Nellore నగరంలోని స్థానిక భక్తవత్సల నగర్ కేఎన్ఆర్ స్కూల్ నందు గత పది రోజుల క్రితం నిర్మాణంలో ఉన్న సన్సైడ్ కూలీ మరణించిన విద్యార్థి గురు మహేంద్ర స్కూల్ను సీమాంధ్ర MRPS వ్యవస్థాపక అధ్యక్షుడు పందిటి సుబ్బయ్య తదితరులు పరిశీలించారు. తదనంతరం ఆయన మాట్లాడుతూ నాసిరక నిర్మాణం వల్ల ఈ ప్రమాదం జరిగిందని, ప్రభుత్వం బాధిత కుటుంబానికి ఇరవై ఐదు లక్షల పరిహారం చెల్లించాలని, కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలని, ప్రభుత్వ ఇంటి స్థలం కేటాయించాలని ప్రభుత్వానికి విన్నవించారు. ఈ విషయమై ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకెళ్లి దళిత విద్యార్థి కుటుంబానికి న్యాయం చేసే విధంగా పోరాడతామని అన్నారు. ఈ కార్యక్రమంలో బద్దెపూడి రవీంద్ర, తాటిపర్తి రఘు, సీమాంధ్ర MRPS కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
కేఎన్ఆర్ ఎలిమెంటరీ స్కూల్లో ఒక ఎస్సీ మాదిగ కులానికి చెందిన సెవెంత్ క్లాస్ పిల్లోడు చనిపోవటం జరిగింది. ఎందువల్లంటే ఆ బిల్డింగ్లో మేము పరిశీలించాము. ఆ బిల్డింగ్ మొత్తం నాసిరకంగా కట్టి ఈరోజు బిడ్డల ప్రాణాలు తీసిన కాంట్రాక్టర్ని ఇమీడియట్గా బ్లాక్ లిస్ట్లో పెట్టాలి. అదేవిధంగా ప్రభుత్వం తరపున కాకుండా కాంట్రాక్టర్ తరపున కూడా ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆ పిల్లోడికి ఇవ్వాలి. అదేవిధంగా ఆ ఇంట్లో ఒక ఉద్యోగం ఇవ్వాలి. అదేవిధంగా ఆ కాంట్రాక్టర్ మీద కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా నమోదు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందువల్లంటే ఈరోజు ఆ పిల్లోడు రేపు భవిష్యత్తులో ఐఏఎస్ అవ్వచ్చు, ఐపీఎస్ అవ్వచ్చు, డాక్టర్ అవ్వచ్చు. ఆ కుటుంబాన్నే కాపాడే విధంగా ఆ పిల్లోడు జీవితం ఎన్నో ఆ పిల్లోడి మీద ఆ కుటుంబాలు ఎన్నో కుటుంబాలు ఆధారపడిన సందర్భాలు కూడా ఉన్నాయి. అందువలన గత ప్రభుత్వం తరపున అందరికీ ఎన్నో దక్క ఎన్నో ఎన్నో ఎన్నోసార్లు కూడా పాతిక లక్షలు ఇచ్చున్నారు, యాభై లక్షలు ఇచ్చున్నారు నష్టపరిహారంగా. అది కాకుండా ఒక ప్రభుత్వ స్కూల్లో చదివి ప్రభుత్వం కట్టే బిల్డింగ్లో పడితే చాలా దుర్మార్గమైన విషయం ఇది. ఈ విషయాన్ని ఆ ఆ పిల్లోడి కుటుంబానికి పాతిక లక్షలు నష్టపరిహారం ఇచ్చి, అదేవిధంగా ఆ ఇంట్లో ఒక ఉద్యోగం ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి. లేకపోతే జిల్లా వ్యాప్తంగా కూడా మేము దీని గురించి ఆందోళన చేసేదానికి కూడా మేము MRPS అన్ని సంఘాలతో కలుపుకొని ఏర్పాటు చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. ఎందువల్లంటే అదేవిధంగా ఈ సమస్యను కూడా జిల్లా కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి ఆ కుటుంబానికి జరిగిన నష్టాన్ని కూడా జిల్లా కలెక్టర్కి వివరిస్తామని మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా జిల్లా మంత్రి గారు, అదేవిధంగా రూరల్ నియోజకవర్గ ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి ఈ సమస్యను కూడా వాళ్ళకి ఆ కుటుంబానికి ఆ ఎస్సీ కుటుంబానికి న్యాయం జరిగే వరకు కూడా మేమందరం పోరాటం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. అందువలన ఆ కు ఆ కుటుంబానికి ఇమీడియట్లుగా పాతిక లక్షల నష్టపరిహారం, ఆ ఇంట్లో ఒక ఉద్యోగం, వాళ్ళకి ఇంటి స్థలం ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఎవరైతే ఈ మధ్య కేఎన్ఆర్ స్కూల్లో చదువుతున్నటువంటి ఒక ఎస్సీ విద్యార్థి ఒక కిటికీ పైన ఉన్నటువంటి స్లాబ్ కింద పడి చనిపోవడం జరిగింది. ఆ యొక్క విద్యార్థి ఎస్సీ కులంకు చెందిన అభ్య విద్యార్థి. మరియు ఇక్కడ కేఎన్ఆర్ స్కూల్లో విద్యార్థులకు రూమ్స్ సరిపోకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఎలిమెంటరీ స్కూల్ దగ్గర ఉన్న రూమ్లలో క్లాసులు జరపడం జరిగింది. మరి ఆ విధంగా క్లాసులు అయిపోయిన తర్వాత అబ్బాయి పాస్కెళ్ళే క్రమంలో అక్కడ పాస్కెళ్ళటము, అక్కడ ఏదైతే నాసి రకంగా క్వాలిటీ లేకుండా అక్కడ కట్టి ఉన్నటువంటి స సన్సైడ్ పడిపోవటము, అబ్బాయి పూర్తిగా దాని కింద పడి చనిపోవడం జరిగింది. కనీసం సన్సైడ్ వేసే ముందు ఈ యొక్క బీమ్లు వేస్తారు. మేము పర్సనల్గా వచ్చి కూడా మేము MRPS సీమాంధ్ర అధ్యక్షుడు సుబ్బయ్య మరి జిల్లా నాయకులు అందరం కూడా కలిసి ఇక్కడ సందర్శించడం జరిగింది, చూడటం కూడా జరిగింది. కేవలం ఇక్కడ కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్ల, ప్రభుత్వ అధికారి నిర్లక్ష్యం వల్ల ఒక ఎంతో భవిష్యత్తు ఉన్న విద్యార్థి నిండు ప్రాణాలు బలిగొన్నది. మరి ఈరోజు ఆ యొక్క బిడ్డ ఫ్యామిలీ ఈరోజు కూడా కోలుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే ఆ అబ్బాయి చదువుల కోసము వాళ్ళ సొంత గ్రామాలను వదిలిపెట్టి ఈ యొక్క టౌన్లలో అపార్ట్మెంట్లో వాచ్మెన్ పని చేసుకుంటూ బిడ్డను చదివించుకుంటున్నారు. ఈరోజు ఆ యొక్క బిడ్డ చనిపోయిన తర్వాత వాళ్ళకి ప్రభుత్వము తూతూ మంత్రంగా ఒక ఐదు లక్షలు ఇచ్చి సర్దుబాటు చేశారు. మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఇక్కడ కాంట్రాక్టర్ మీద చర్య తీసుకోవాలా. మరి అదేవిధంగా ప్రభుత్వం రాష్ట్రం మొత్తం మీద ఎక్కడ జరిగినా కూడా యాక్సిడెంటల్గా ఇరవై ఐదు లక్షలు తగ్గకుండా కాంపన్సేషన్ ఇస్తూ ఉన్నారు. మరి ఎంతో భవిష్యత్తును ఉన్న విద్యార్థి మరి చిన్న పిల్లోడని ఐదు లక్షలు ఇస్తున్నారా? ఆ పిల్లోడు రేపు ఐఏఎస్ కావచ్చు, ఐపీఎస్ కావచ్చు, లేదా లాయర్ కావచ్చు, డాక్టర్ కావచ్చు, ఎంతో భవిష్యత్తు ఉండి ఆ యొక్క ఫ్యామిలీకి ఆధార ఆధారమైన వ్యక్తి. మరి ఆధారపడిన వ్యక్తి ఈరోజు అటువంటి ఫ్యామిలీని పోషించగలిగిన వ్యక్తి చనిపోయినప్పుడు కనీసం ప్రభుత్వం మానవతా దృక్పథంతో ఇరవై ఐదు లక్షలు కాంపన్సేషన్ డిమాండ్ చే ఇవ్వాలి. మరి ఇరవై ఐదు లక్షలు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా అవుట్సోర్సింగ్లో కూడా జాబ్ ఇవ్వాలి. మరి వాళ్ళకి ఆ కుటుంబానికి కూడా గవర్నమెంట్ నుంచి ఒక ఇంటి స్థలం ఇవ్వాలి. అటు ఇవ్వని పక్షంలో మేము జిల్లాలో ఉన్నటువంటి ఎస్సీ సంఘాలన్నింటినీ కూడా కలుపుకొని మేము ఈ యొక్క కార్యాచరణ ఒక ప్రణాళిక ప్రకారం మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. దీని మీద మేము సోమవారం స్పందనలు కూడా కలెక్టర్ గారిని కూడా జరిగి ఉన్న విషయ ఈ విషయాలన్నీ కూడా మేము ఎక్స్ప్లెయిన్ చేసి ప్రభుత్వం నుంచి కాంపన్సేషన్ ఖచ్చితంగా ఇవ్వాలని కూడా డిమాండ్ చేయాలని కూడా కోరుకుంటా ఉన్నాం. నా పేరు Baddepudi Ravindra, A P S C S T మాజీ కమిషన్ మెంబర్.